ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. మార్కులు తక్కువగా వచ్చాయని విద్యార్థులు అధైర్యపడవద్దని Congress party G H M C floor leader Lingojiguda corporator Dharpalli Rajashekar Reddy అన్నారు. ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులందరికీ రాజశేఖర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు.
ఇంటర్మీడియట్ ఫలితాలతోనే భవిష్యత్తు ముడిపడి ఉంటుందని, ఇంటర్మీడియట్లో సాధారణ మార్కులు వచ్చినంత మాత్రాన ఓడిపోయినట్టు కాదన్నారు. తల్లిదండ్రులు కూడా విద్యార్థులను మార్కుల విషయంలో విమర్శించకుండా వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి. ఈ రిజల్ట్స్లో కొందరికి తక్కువ వస్తాయి, కొందరికి ఎక్కువ వస్తాయి. పిల్లలు ఎవ్వరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి కెపాసిటీలో వాళ్ళు చదువుతారు. అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా తక్కువ వచ్చినాయి కదా అని బాధపడొద్దు, ఎక్కువ వచ్చినాయి కదా అని మనం ఇదే సాధించినాం అనుకోవద్దు. దీంతోనే జీవితం, దీంతోనే ఏదో అయిపోతుంది అనే ఫీలింగ్లో ఉండొద్దు. పిల్లలందరూ ధైర్యంగా ఎదుర్కోవాలి. వాళ్ళందరూ కాన్ఫిడెన్స్ ఎప్పుడు కూడా లూజ్ కావద్దు. నేను పేరెంట్స్ కూడా కోరుకుంటున్నా, ఏ పేరెంట్ కూడా పిల్లల్ని ఒక్క మాట అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ కెపాసిటీలో వాళ్ళు చదువుతుంటారు కాబట్టి మీ అందరినీ కూడా వేడుకుంటున్నా, పిల్లలందరికీ కూడా ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. Thank you.